హర హర మహాదేవ శంభో శంకర. ఈ సకల చరాచర జగత్తుకు లయకారకుడు ఆ పరమేశ్వరుడు. భక్తుల పాలిట పెన్నిది. బోళాశంకరుడైన ఆ త్రినేత్రుడు లింగోద్భవం చెందిన పరమ పవిత్రమైన రోజే ఈ మహాశివరాత్రి. మనస వాచ ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ జాగరణలో దైవ సన్నిధిని అనుభూతిని చెందడమే ఈ పండగ యొక్క పరమార్థం. శివయ్యకు భక్తులంటే చాలా ఇష్టం, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే హర హర మహాదేవ అంటూ భక్తులు రోజు స్తుతిస్తూ నిత్య శివరాత్రి జరుపుకుంటారు. ఆ లయకారుని ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదంటూ ప్రతి మాసానికి ఒక్కో శివరాత్రి పేరుతో ఆరాధిస్తూ ఉంటారు. వీటన్నిటిలో అత్యంత విశిష్టమైనదిగా భావించే ఈ మహాశివరాత్రి అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వస్తూ ఉంటుంది. ఈ పర్వదినాన ఏ నియమాలు ఆచరిస్తే ఎలాంటి పుణ్యఫలం దక్కుతుందనే విషయాలను చాలామంది సంఘ సంస్కర్తలు అలాగే పంచాంగ సంస్కర్తలు చెప్పడం జరిగింది. ఆదివారం రోజున మహాశివరాత్రి రావడం ఎంతో విశేషం కూడా. ఆగమం అంటే పాపం, మాఘం అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. అలాంటి మాఘమాసంలో సూర్యారాధన ఎంతో విశిష్టమైనది. సూర్య సంబంధిత ఆదివారం రోజు మాఘమాసంలో మహాశివరాత్రి రావడం చాలా విశిష్టంగా కూడా ఉంటుంది. సూర్యుడికి రుద్రుడు అధిదేవత అని, అలాంటి మాఘపు ఆదివారం మహాశివరాత్రి సందర్భంగా సూర్యారాధన, శివారాధన కలిపి ఆచరించడం వల్ల పాపాలు కూడా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అది ఆత్మ జాగరణకు దారి చూపే పవిత్రమైన రోజు. ఈరోజు మనిషి బాహ్య ప్రపంచాన్ని విడిచి తన అంతరంగంలో ఉన్న శివతత్వాన్ని గ్రహించాలి. భక్తులు ఉపవాసం, జాగరణ, శివనామస్మరణ చేయాలి. సాగర మదనంలో ఉద్భవించిన అలాహలాన్ని శివుడు సేవించిన రోజు కూడా ఈ రోజే. అందుకే ఆయన నీలకంఠుడు కూడా అయ్యాడు. పరమశివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన పరమ పవిత్రమైన ఘట్టం ఈ లింగోద్భవం. ఈరోజే హిమవంతుడికి కుమార్తె అయిన పార్వతీదేవిని శివుడు వివాహం చేసుకున్న గొప్ప రోజు కూడా ఇదే. అందుకే అత్యంత పవిత్రమైన ఈ మహాశివరాత్రి వేళ సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంపరచుకుని ప్రతి ఒక్కరూ స్నానం ఆచరించాలి. శివాలయాన్ని దర్శించాలి. ఉపవాసాన్ని సంకల్పించుకోవాలి. ఉపవాసం అంటే ఉప ఆవాసం అంటే శివనామస్మరణతో కూడిన శివుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం. మీలో అంతఃశక్తిని జాగృతం చేయడం, అంతేగాని అన్నం మానేయడం కాదు. సినిమాలు చూస్తూ, ఆఫీస్ పనులు చేస్తూ, వాట్సాప్కు డ్యాన్సులు వేయడం, ఇలా మెలకుగా ఉండడం కాదు. శివరాత్రి రోజు ఉదయం ప్రశోదకాలంలో అంటే రాత్రి సమయంలో, మరీ ముఖ్యంగా అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలంలో శివారాధన చేయాలి. విష్ణువు లయ కారకుడు కాదు, విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు అని శాస్త్రం చెబుతుంది. శివరాత్రి రోజు ఇంట్లో కుడి చేతి బొటనవేలు మించకుండా ఉన్న శివలింగాన్ని, బాణలింగం, స్ఫటికలింగం, మీరు పూజిస్తూ ఉన్నటువంటి పంచలోహాల్లో ఇతర లింగాలను స్థాపన చేసుకుని పంచామృతాలు, చందనం, విభూతి, జలాలతో అభిషేకం వంటివి చేయాలి. బిల్వ దళాలతో అర్పించాలి. ఆదివారం మహాశివరాత్రి రావడం వల్ల ఈరోజు శివారాధన చేసిన వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతలు తరిస్తారు. శివారాధన వల్ల ఆరోగ్యం, ఆయుష్, యశస్సు, కీర్తి, విజయాలు దక్కుతాయి. నవగ్రహాలకు నాయకుడు అయినటువంటి రవి సంబంధంతో ఉండడం వల్ల సూర్యారాధన, శివారాధన చేసిన వారికి శత్రుపీడ, గ్రహపీడలు కూడా తొలగి శుభాలు కలుగుతాయి. ఈ శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, ఓం నమఃశివాయ మంత్రం జపం, రుద్రాభిషేకం, బిల్వార్చనతో పాటు దానం వంటివి చేస్తే పాపాలు తొలగి ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతాన సౌఖ్యం, మానసిక ప్రశాంతత, మోక్షం ప్రాప్తి కలుగుతాయి. మరి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.